Hi friends, welcome to our channel Vizag Real Estate T V. ఈరోజు ఈ యొక్క ఛానల్లో పెట్టబోయేటటువంటి ఈ యొక్క ల్యాండ్ వచ్చేసరికి ఇది మొత్తం కూడా త్రీ ఏకర్స్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండు. ఇది గత ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఇందులో అగ్రికల్చర్ అయితే ఏం చేయట్లేదు. ఈ యొక్క ల్యాండ్లో ఇది మామూలుగానే వదిలేసి ఉండి ఉన్నారు. అయితే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు వేరే కంట్రీలో ఉండిపోవటం వల్ల ఈ ల్యాండ్ని అయితే పట్టించుకోలేదు. అయితే ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఈ ల్యాండ్ మనకి అనంతపురం డిస్టిక్, అదేవిధంగా బసవనహల్లి మండలంకి సంబంధించినటువంటి ల్యాండ్. ఈ ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి టూ ల్యాక్స్గా చెప్తున్నారు. దీనికి రోడ్డు ఫెసిలిటీ ఉంది, వాటర్ ఫెసిలిటీ అయితే లేదు. వాటర్ ఫెసిలిటీ అసలు అందుబాటులో లేదు. అదేవిధంగా ఈ ల్యాండ్కు సంబంధించినటువంటి రికార్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. వన్ ఏ వన్ బి మరియు అన్నీ కూడా రెవెన్యూ పరమైనటువంటి అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి టూ ల్యాక్స్గా ఉండి ఉన్నది. అయితే మీరు ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు మెయిల్ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. Vizag real estate T V one two three at the rate of Gmail dot com ఈ మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. నేను మీకు నెంబర్ అయితే ఇస్తాను, ఓనర్ నెంబరు. అదేవిధంగా మీ ప్రాపర్టీ ఏదైనా ఉండి ఉన్నట్లయితే మీరు five to ten minutes video పంపించినట్లయితే మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అదేవిధంగా ఈ యొక్క ప్రాపర్టీ మీకు వాటర్ ఫెసిలిటీ అయితే లేదు, మీరు అందులోనే మీరు బోర్వెల్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఇందులో మొత్తం కూడా ఈ యొక్క ఈ యొక్క ముళ్ళ మొ మొక్కలు అనేవి బాగా మర్చిపోయి ఉండి ఉన్నవి. అయితే మీరు ఎవరన్నా ఇది తీసుకొని ఇందులో వేరే ఫ్రూట్ సంబంధించినటువంటి వాటిని కానీ అగ్రికల్చర్ అయితే చేయడానికి ఇందులో అయితే అవ్వదు. ఎందుకంటే ఈ సాయిల్ అనేది సరిగా పనిచేయదు, అంత గ్రావెల్గా ఉంటుంది. మీరు వేరే ఇతర ఏదన్నా ఫ్రూట్స్ వెరైటీ మొక్కలు కానీ ఈ యొక్క ఏదన్నా వెజిటేబుల్ పంటను పండించుకోవడానికి కానీ ఒక బోర్వెల్ వేయించుకొని మీరు పండించుకోవచ్చు. అందులో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అయితే ఈ ల్యాండ్ యొక్క రేట్ అయితే fix two lakhs. Road facility అయితే ఉండి ఉన్నది. మీకు కారు కానీ లేదంటే వేరే ఇతర పెద్ద వెహికల్స్ కానీ వెళ్ళటానికి కూడా అందుబాటులో రోడ్డు ఫెసిలిటీ ఉంది. అయితే మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ఇది అత్యవసర పరిస్థితి మీద అమ్మాలని నిర్ణయించుకున్నారు, అందుకే మన ఛానల్కి వీడియో అయితే పంపించడం జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు తెలియపరచండి. మన ఛానల్ యొక్క వీడియోస్ని మీరు చూడని వాళ్ళు మీరు ప్లేలిస్ట్లో ఉండి ఉన్నవి ఆ యొక్క వీడియోస్ చూడండి. కొన్ని వీడియోస్ అయితే ఈ యొక్క సేల్ అయితే అవ్వలేదు. ఆ యొక్క ప్రాపర్టీస్ చూసి నాకు మీరు మెయిల్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా మీకైతే రెస్పాన్స్ ఇస్తాను, కొంచెం లేట్ అయినా సరే. అయితే మీరు ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా ఒక తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారు కానీ, లేదంటే ఈ యొక్క వెంచర్ పర్పస్లో ఏదైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారు కానీ మీరు నాకు మెయిల్ చేయండి. అదేవిధంగా మీ ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలన్నా నాకు వీడియో పంపండి, మన ఛానల్ ద్వారా అయితే సేల్ అయితే అవుతుంది. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి ఏది హౌస్ పర్పస్ అయినా కూడా మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడటానికైతే ట్రై చేయండి. వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని షేర్ చేయండి. అట్లీస్ట్ ఒక ప్రతి ఒక్కరు చూసినటువంటి వాళ్ళు టెన్ టు ట్వంటీ మెంబర్స్ అయితే షేర్ చేయండి. మీరు ఖచ్చితంగా ఈ యొక్క ప్రాపర్టీని తీసుకోవడం వల్ల బెనిఫిట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితేనే మీకు అర్థం అవడానికి అయితే ఉంటుంది. మీరు ఏదన్నా రికార్డు వెరిఫికేషన్ చేయాలన్నా సరే మన ఛానల్ తరపున అయితే వెరిఫికేషన్ చేస్తాము. కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదించాలని కోరుతున్నాం. కాబట్టి thank you for watching my dear subscribers and viewers.